యథా రాజా తథా ప్రజ అని ఒక నానుడు ఉన్నది మనకి. ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఉన్నారో తదనుగుణంగా చాలామంది ఉద్యోగస్తులు కూడా అదే రీతిలో వెళ్తూ ఉన్నారు. For example, Shri K Venkataramireddy, ఇతను సెక్రటేరియట్లో ఓ సెక్షన్ ఆఫీసర్, ఓ ప్రభుత్వ ఉద్యోగి. అతను వాళ్ళ యూనియన్ వ్యవహారాల్లో చురుకుగా ఉంటాడు. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. ఓకే, ఆ ఎంప్లాయీస్కైనా ఇబ్బందులు సాధక బాధకాలు ఉంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాడు అతను. కానీ ఇతను బరి తెగించి అతని పరిధులు దాటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అధికార పార్టీ వైఎస్ఆర్ congress పార్టీకి ప్రచారం చేయటంలో చాలా ముందు ఉంటున్నాడు. ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. అతనికి ఏదైనా రాజకీయ పార్టీ ఇంట్రెస్ట్ ఉంటే మనసులో పెట్టుకోవాలి. సీక్రెట్గా ఏదైనా పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు ఓటేసుకుంటాడు, వస్తాడు. కానీ ప్రచారం చేయటానికి వీల్లేదే ప్రభుత్వ అధికారిగా. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, మరలా అధికారంలోకి రాకపోతే మన ఎంప్లాయీస్ అందరికీ చాలా ఇబ్బందులు ఉంటాయి. మన ఎంప్లాయీస్కి రావాల్సిన రాయితీలు, ఇప్పుడు ఏం రాయితీలు వచ్చిన బొంద, నువ్వు అధ్యక్షుడిగా ఉండి ఏం తెలిసే వాళ్ళకి? సరిగా జీతాలు రాని పరిస్థితి, నోరెత్తావు నువ్వు. ఈ రకంగా ఇష్టం వచ్చినట్లుగా ప్రచారం చేస్తున్నాడు. అతని ప్రచార జబ్బు ఎంతవరకు వెళ్ళిందంటే అతనికి సెక్రటేరియట్లో మాట్లాడటం కాదు, విలేజ్ సెక్రటేరియట్లో కూడా వెళ్ళి ఆ ఉద్యోగస్తుల్ని కలుస్తూ ఉన్నాడు అతను. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని చెప్పండి, ప్రతిరోజు కనీసం ప్రతి ఒక్క సెక్రటరీ ఎన్ని ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రెడీ చేశారో కూడా నాకు చెప్పాలి అని ఊరూరా ప్రచారం చేస్తున్నాడు. నిన్నగాక మొన్న కోనసీమ, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్లో కూడా ఒక టౌన్లో ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. ఇతను ఓపెన్గా ప్రచారం చేస్తున్నాడు. సివిల్ కాండక్ట్ రూల్స్కి వ్యతిరేకం అది. అతను చేయటానికి లేదు, ఇమ్మీడియట్గా అతను సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఉద్యోగం నుంచి అతన్ని టెర్మినేట్ చేయాలా. ప్రభుత్వ ఉద్యోగిగా పనికిరాడు అతను. జీతం తీసుకునేదేమో ప్రజల దగ్గర నుంచి.